సప్తాస్య సంవర్ధిః త్రిసప్త సమకృతాः దేవాయ జిజ్ఞం తన్వా గుశ్చక్రే వాయవ్యానో అరణ్యాన్ గ్రామ్యాస్తే తస్మాః జిజ్ఞాः సర్వహుదः రుస్సామానిగ్నిరుదః కతిధావ్యకల్పయన్నమగంగ్యవస్సగోబాహుగా భర్త ముందుండాలి, భార్య వెనకాల ఉండాలి. చతుస్సామానిగ్నిరే సంవృతం ప్రసాధ్యం పశోగుస్తాగుశ్చక్రే వాయవ్యానో అరణ్యాన్ గ్రామ్య దేహనాకం మహిమానస్సంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః పురుషం మహాంతం ఆదిత్యవర్ణం నమఃస్తు వారే స్వన్నారాయణం దేవం అక్షరం పరమం వతం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వనారాయణకం హరిం విశ్వమేవేదం పురుషస్తమోపదేవతే పదం విశ్వస్తార్కరికం శాశ్వతం శివమత్యుతం నారాయణ మహాధ్యేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరబ్రహ్మ తత్వన్నారాయణ పరః యత్ సర్వం దృశ్యతే హే సూర్యతే వా అంతర్ప. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. మూడు ప్రదక్షిణలు కదలట్లే లైన్ ఏంటో. సహస్రశీర్ష పురుష. ఓం శ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్యోః. ఓం అదః పూర్ణాహుతి పూర్ణమిదం.
నడుస్తూ వేయండి, నడుచుకుంటూ వేయండి.
లేట్ అవుతుంది. రెండోది స్పీడ్ స్పీడ్ అండి.
Speed speed speed.
మూడోది మూడోది. ఎవరి ప్లేస్లో
ఓం తత్పురుషాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్ స్వాహా. పూర్ణాహుతి సమాప్త ఉత్తరాంజుహోతి శ్రీ అగ్నిదేవత. చేత్తో వేయండి. ఏంటిది ఇప్పటిదాకా దేంట్లో వేసారు? పూలు తీసుకోవడం అందరూ కూడా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి.
వీడియో అయిపోయింది తర్వాత ఆ ప్లేట్ అందుకోండి కృష్ణ గారు.
ఓం రాజాదిరాజాయ వశన్యసాహినే నమో వయం మహేశ్రవణాయ కర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ.
తీయక్కర్లేదా?
అక్కర్లా.
మన వాళ్ళు వచ్చారా? రాలేదు. అదేంటి ప్రోగ్రామ్?
ఆయుష్యం దేహి మే హవ్యవాహన శ్రియం ఫలం ఆరోగ్యం నమ ఇతి. లోపల కనుక్కోండి, లోపల కనుక్కోవాలి ఇలాగా. అంతే. నమస్కారం తీసుకోండి ఒకసారి అగ్నిహోత్రికి. నిద్రం శివం సకలం నిష్కలంకం చ శక్తి జ్ఞానక్రియాత్మకం గురున్ పరాన్ పరాన్నత్వా గురువంశాక్రమోదిదాన్ సదాశివవనందం చ శ్రీకంఠ పునరంబికాం గృహం విశ్వంత దాతారం స్మరేత్ సప్త గురున్ క్రమాత్ సదా శివాది సప్త గురుభ్యో నమః. భక్త మహాశయుల విజ్ఞప్తి, మన వైయస్సార్ నగర్ కాలనీలో ఉన్నటువంటి వరసిద్ధి వినాయక స్వామి వారి మండపం వద్ద 27 ఆగస్టు 2025 నుంచి కూడా ఇక్కడ ఎంతో ఘనంగా స్వామివారి వరసిద్ధి వినాయక స్వామివారి నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు త్రయోదశి శుక్రవారం సందర్భంగా 10వ రోజు సందర్భంగా ఉదయం 10 గంటల నుండి కూడా స్వామివారికి నవగ్రహ ఆరాధన, అలాగే సర్వతోభద్ర మండలంలో స్వామివారి కలశస్థాపన, అలాగే అష్టదిక్పాలకుల పూజ, పంచలోకపాలక పూజా కార్యక్రమాలు జరిగాయి. అనంతరం ఆ పూజానంతరం కూడా భక్తులచే సామూహికంగా లక్ష్మీ గణపతి యొక్క హవనము, అలాగే శ్రీరుద్ర హవనము, ఆదిత్యాది నవగ్రహ దేవత యొక్క హవన కార్యక్రమాలు చాలా ఘనంగా వైభవపేతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ పూజా కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి ప్రసాదాలు స్వీకరించారని తెలియజేస్తున్నాము. అలాగే రేపు నిమజ్జన కార్యక్రమం సందర్భంగా మధ్యాహ్నం 12 గంటల నుండి కూడా మన మండపం వద్ద స్వామివారి నిమజ్జన కార్యక్రమం యొక్క పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించి
సారిగా గణపతి నవరాత్రి మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతోంది. మరి ప్రతిరోజు కూడా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసుకోవటం, ఇందులో పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా పాల్గొని ప్రతి పూజా కార్యక్రమంలో మరి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. కాలనీలో ఉన్నటువంటి పెద్దలు, ప్రముఖులు, పిల్లలు అందరూ కూడా ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో ఈ నవరాత్రి మహోత్సవాల్లో పాల్గొనడం జరుగుతుంది. తొలిసారిగా నిర్వహిస్తున్నప్పటికీ కూడా అందరి యొక్క అమూల్యమైనటువంటి సహకారాలు అందజేశారు. మరి ఈరోజు జరిగినటువంటి హోమం కూడా చాలా వైభవంగా జరపటం జరిగింది. ప్రతిరోజు కూడా స్వామివారి పూజా కార్యక్రమాల తంతును శాస్త్రోదిక్తంగా, సాంప్రదాయబద్ధంగా మరి ఇక్కడ మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనే మరి చక్కని ఈ పూజల్లో పాల్గొనేందుకు అదేవిధంగా అయ్యగారు ప్రధానంగా మరి చాలా చక్కగా పూజా తంతులు ప్రతిరోజు కూడా నిర్వహించడం మరి మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. మరి వచ్చే సంవత్సరం కూడా గణపతి నవరాత్రి మహోత్సవాలను ఇంతకంటే అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ప్రయత్నం చేస్తాం. ప్రధానంగా ఎవరైతే ఉత్సవ కమిటీ సభ్యులు ఉన్నారో మరి వారు పడ్డ కష్టం అంతా ఇంత కాదు. ప్రధానంగా మహిళలు కూడా అదే రీతిలో మరి ఎంతో సేవలు అందించారు స్వామివారికి. రేపు నిమజ్జనం తంతు కూడా బాణాసంచా వెలుగులతోనే మరి నిమజ్జన వేడుక కూడా సాంప్రదాయబద్ధంగా పట్టణ ఈ ప్రధానంగా ఈ కాలనీలో ఉన్నటువంటి అన్ని కూడల్లో ఊరేగింపుగా స్వామివారిని బాజా భజంత్రీల సందడి నడుమ తీసుకువెళ్ళి నిమజ్జన కార్యక్రమాన్ని కూడా వైభవంగా రేపు జరపటానికి మన ఉత్సవ కమిటీ నిర్ణయించడం జరిగింది. ఏదేమైనా మేమందరం కూడా చాలా సంతోషపడుతున్నాం. కాలనీ ఏర్పడి మరి దాదాపు 15-20 సంవత్సరాలు అవస్తోంది. మొదటిసారిగా మేము నిర్వహించినప్పటికి కూడా అందరూ తలా ఒక చేసుకొని ఇది మా కాలనీ, ఈ కాలనీలో ఇటువంటి విఘ్నేశ్వరుని పూజలు చేస్తే కాలనీ అభివృద్ధికి, అదేవిధంగా ఇక్కడ నివసిస్తున్నటువంటి ఎవరైతే కాలనీ వాసులు ఉన్నారో వారందరి యొక్క ఆయురారోగ్యాలకు మరి ఒక పండుగ వాతావరణం లాగా ఒక ఇంటి పండుగగా ఈ నవరాత్రి మహోత్సవాల్ని ప్రతి ఇంటి ఆడపడుచు మరి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని చాలా బ్రహ్మాండంగా పూజా తంతు జరుపుకోవటం జరిగింది. ఏదేమైనా స్వామివారి కృపకు కాలనీ వాసులందరూ కూడా పాత్రలు కాగలరని ఉత్సవ కమిటీ తరపున మేము చేయాల్సినటువంటి ఏర్పాట్లు అన్నీ చేశాం. మరి సక్సెస్ఫుల్గా మేము జరిపామని భావిస్తున్నాం.
9 రోజులు నవరాత్రులు మాకు బాగా బాగా జరుపుకున్నాము. లేడీస్ అందరం, జెంట్స్ అందరు కూడా బాగా కలిసి చేసుకున్నాము. అన్ని పూజలు కూడా చాలా బాగా జరిగాయి. మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం అసలు మేము చెప్పలేనంత చాలా సంతోషంగా జరుపుకున్నాము ఈ పండుగ. ప్రతి.